అసెంబ్లీ అదనపు కార్యదర్శి ఉపేందర్ రెడ్డికి తమ అభ్యంతరాలను అందజేస్తున్న భారత్ ఎమ్మెల్యేలు వివేకానంద, జగదీష్ రెడ్డి, చింత ప్రభాకర్. ఆ ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లుగా ఆధారాలు ఉన్నాయి. ఇంకా ఆధారాలు ఏంది? నిన్న మహేష్ కుమార్ గౌడ్ స్పష్టంగా ఆయన ఏఎన్ఐకి చెప్పిన మాట ఉంది కదా, మా వాళ్ళందరూ కూడా ఎవరైతే పార్టీ ఫిరాయింపులు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన పది మంది ఎమ్మెల్యేలు అఫీషియల్గా మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇంకా ఆధారాలతో ఏం పని? రైట్. స్పీకర్ లేఖలు లేఖలపై అభ్యంతరాలు సమర్పించిన భారత నేతలు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, ఎం సంజయ్ జగిత్యాల, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరువు, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, కాలె యాదయ్య చేవెళ్ళ, తెల్లం వెంకట్రావు భద్రాచలం. బారాస నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరినట్లుగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని, అందుకు సంబంధించిన మరింత సమాచారం అందజేస్తున్నామని, వీటిని కూడా పరిశీలించాలని బారాస ఎమ్మెల్యేలు జగదీశ్వర్ రెడ్డి, వివేకానంద, చింత ప్రభాకర్ పేర్కొన్నారు. ఈ మేరకు అసెంబ్లీ అదనపు కార్యదర్శి ఉపేందర్ రెడ్డికి సోమవారం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ అభ్యంతరాలను మరిన్ని ఆధారాలను సమర్పించారు. అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్లపై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ విదేశాల్లో ఉన్నారని, మరో మూడు నాలుగు రోజులు వారిద్దరూ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన కూడా మరిన్ని ఆధారాలు సమర్పిస్తామని తెలిపారు. పార్టీ ఫిరాయింపు నోటీసులను స్వీకరించిన ఇప్పటివరకు వివరణ ఇవ్వని ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్ నుంచి సాధ్యమైన త్వరగా వివరణ తీసుకోవాలని కోరారు. అనంతరం అసెంబ్లీ మీడియా పాయింట్లో జగదీష్ రెడ్డి, వివేకానంద, చింత ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎక్కువ రోజులు సమయం ఇచ్చిన స్పీకర్ మాకు మాత్రం మూడు రోజులే ఇచ్చారు. ఈ గడువులోపే మేమేం సమాధానం ఇచ్చాం ఈ గడువులోపే మేము సమాధానం ఇచ్చాం. వారు పార్టీ మారినట్లుగా అన్ని ఆధారాలు సమర్పించాం. కాంగ్రెస్ పార్టీ సభలు, సమావేశాల్లో ఈ పది మంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేద్దామని పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎంను కలిసిన పోచారం రాహుల్ గాంధీ, మహేష్ కుమార్ గౌడ్లు ఎందుకు కలిశారు? వ్యక్తిగత ప్రయోజనాల కోసమే వారు పార్టీ మారారు. తాము తప్పు చేశామని వారు నియోజకవర్గ ప్రజల ముందు ఒప్పుకోవాలి. కాంగ్రెస్లో కొనసాగించాల్సుకుంటే రాజీనామా చేయాలి, లేదా అభివృద్ధి కోసమే అక్కడికి వెళ్ళామని తమకు మన్నించాలని కేసీఆర్ కోరాలని వారు పేర్కొన్నారు. పది మంది ఎమ్మెల్యేలపై కోర్టు ఇచ్చిన గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కోరారు. నిజంగా దరిద్రమైన పరిస్థితి పాపం వాళ్ళది. ఎప్పుడైనా కూడా దేశంలో ఎక్కడ కూడా ఇదే ఫస్ట్ అనుకుంటా, ఒక పార్టీ మారి అఫీషియల్గా నేను అరే దేవుడా నేను పార్టీ మారలేదా స్వామి, ఇంకా నేను ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో ఉన్నా చెప్పుకున్నంత దరిద్రమైన పరిస్థితిలో ఒక ఏమంటారు దాన్ని, నిజంగా ఒక చట్టం అయితే గట్టిగా తీసుకురావాలి. ఈ పొద్దుతిరుగుడు పూలు, అధికారం కోసం పార్టీ మారడాలు, స్వలాభం కోసం ఓటేసిన ఓటర్లని మోసం చేయడాలు బంద్ కావాలి. ఖచ్చితంగా బంద్ అయి తీరాలి. ఎందుకంటే ఆడ నీకు ఓట్లేసింది నీ మంచితనం చూసో, నువ్వేదో అక్కడ ప్రజల్ని ఉద్ధరిస్తావనో కాదు, అధినాయకుణ్ణి, ఆ పార్టీ గుర్తుని, ఆ పార్టీ మీద విశ్వాసంతో పాటుగా ఎమ్మెల్యేలకు ఎవరైనా ప్రజలు ఓటేస్తారు. అట్లాంటి ప్రజలు అభిష్టం మేరకు కాకుండా ఏదో అధికారంలో రాగానే, అధికారం పోంగానే ఆ పార్టీలోకి జంప్ అయ్యి నేను ఏమనంటే నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పేసి ఈ ఇరవై నెలల్లో ఒక చర్చ పెడదాం. ఇరవై నెలలు అవుతుంది ఆల్మోస్ట్ ఈ ప్రభుత్వం వచ్చి. ఇరవై నెలల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన దాని మీద ప్రతి నియోజకవర్గంలో ఒకసారి వెళ్ళి చర్చ పెడదాం.
ఏం పెడదాం? అసలు ఈ పార్టీ ప్రయోజనాల కోసం పోయిండా, నియోజకవర్గ ప్రయోజనాల కోసం పోయిండా, లేకపోతే వ్యక్తిగత సలోభాల కోసం పార్టీ మారిండా అనే దాని మీద అక్కడ స్థానిక ఓటర్లతోటే చర్చ పెడదాం. చర్చలో ఏం పెడదాం? ఈ ఇరవై నెలల్లో ఆయన నియోజకవర్గ అభివృద్ధికి తీసుకొచ్చిన ఫండ్స్ ఎంత, ఆయన నియోజకవర్గాల్లో చేసిన ఏమంటారు అభివృద్ధి ఎంత, ఆయన ఎన్నిసార్లు ప్రజలకు చెప్తారు కదా మొత్తం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు అయిపోయింది, ఆయన ఆయన పోయిన తర్వాత ఆ నియోజకవర్గానికి వచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఎన్ని, ఆయన పార్టీ మారిన తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి లో అది ఏమంటారు దాన్ని, ఆ పట్టణ ప్రాంతాలు లేకపోతే గ్రామాల ప్రాంతాలకు సంబంధించి వచ్చినటువంటి అభివృద్ధి ఏంది, ఇవన్నిటికి సంబంధించిన దాని మీద ఒకసారి ఖచ్చితంగా మనం చర్చ నడవాలి. చర్చ నడిస్తే కానీ వీళ్ళకు పార్టీ ఫిరాయింపులకు బుద్ధి రాదు. ఇక హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఖైరతాబాద్ అయితే పక్క బై ఎలక్షన్స్, ఆ తర్వాత కడియం శ్రీహరి గారు కూడా పక్క వచ్చేటట్టే ఉంది. ఆయన సత్తుపల్లి కదా, ఇది తెల్లం వెంకట్రావు, ఆయనది కూడా వచ్చే పరిస్థితి అయితే దాదాపు ఉంది. ఇక మిగతాది కూడా ఎందుకంటే ఇది చాలా నీచ సంస్కృతి అవుతుంది. ఎవ్రీ టర్మ్ ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రజలు నమ్ముకొని ఓటేసిన పార్టీని కాదని చెప్పేసి పార్టీలు మారడం అనేది ప్రజాభిష్టానికి ఎప్పుడు కూడా మంచిది కాదనేది నా పర్సనల్ ఉద్దేశం. సరే చూద్దాం, కోర్టులు ఏం చెప్తాయి, స్పీకర్ ఏం మేరకు నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాల్సిందే. రైట్.